బొమ్మూరు నుండి కేశవరం రోడ్లో ఉన్న రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి మే ఇరవై ఐదవ తేదీ వరకు ఉచిత వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తున్నట్లు స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి చెప్పారు. రాజమండ్రి అలాగే పరిసర ప్రాంత విద్యార్థులు ఈ శిబిరానికి హాజరు కావచ్చని సూచించారు. హాజరయ్యే వారికి ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. రాజమహేంద్రి మహిళా కళాశాలలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ robotics, English communication skills, hand writing, kick boxing, karate, art and craft, music, western dance, horse riding, rifle shooting, skating, ఆర్చరీలో శిక్షణ ఇస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం ఏడున్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు శిక్షణ ఉంటుందని విశ్వేశ్వర్ రెడ్డి చెప్పారు. Three D printing, designing, basic electronic సర్క్యూట్లలో శిక్షణ ఉంటుందన్నారు. బెస్ట్ స్టూడెంట్స్కి ముప్పై వేల రూపాయల విలువైన బహుమతులు ఇస్తామని, పాల్గొన్న వాళ్ళు తాము తయారు చేసిన వస్తువులు ఇంటికి తీసుకెళ్లవచ్చని తెలిపారు. ఇలాంటి అంశాలతో పెద్ద ఎత్తున వేసవి శిక్షణ శిబిరం తమ స్కూల్లోనే నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో రైఫిల్ షూటింగ్, ఆర్చరీ, హార్స్ రైడింగ్లలో రెండుసార్లు పోటీలు కూడా నిర్వహించామని గుర్తు చేశారు. Kick boxing, karate, martial arts శిక్షకుడు Samuel Raju, rifle shooting, archery శిక్షకుడు సిహెచ్ వేణు పాల్గొన్నారు.
సమావేశానికి విచ్చేసినటువంటి ఈయన సామ్యూల్ రాజు గారు మార్షల్ ఆర్ట్ ఆర్ట్స్లో మరి ఆయన ఆల్ ఇండియా ఏ, దానికి ఉన్నారు. అలాగే క్విక్ బాక్సింగ్, అలాగే కరాటే ఫైటింగ్లో కూడా స్టేట్ లెవెల్ ఛాంపియన్స్ తయారు చేసి ఆయన ఈయన సామ్యూల్ రాజు గారు. అలాగే సిహెచ్ వేణు, ఈయన రైఫిల్ షూటింగ్, ఆర్చరీ రెండింటిలోనూ కూడా ఎక్స్పర్ట్. పిల్లలకి అన్నిటికీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమ్మర్ క్యాంప్ ఏంటంటే పిల్లలు చదువు తప్ప స్పోర్ట్స్ యాక్టివిటీ వీటిల్లో వాళ్ళకి సరైన అవగాహన, నాలెడ్జ్ కూడా సరిగా ఉండట్లేదు. అందు గురించి ఈ సమ్మర్ ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుంచి మే ఇరవై ఐదో తేదీ వరకు కూడా రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంపుకి రావడానికి పిల్లలందరికీ కూడా రాజమండ్రి సిటీ నుంచి కానివ్వండి, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానివ్వండి, అందరికీ కూడా ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే అమౌంట్ కూడా లిమిటెడ్ అమౌంట్ ఏర్పాటు చేసాం. ఓన్లీ మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కట్టాలి. ఈ క్యాంప్లో మరి ఎప్పుడూ లేని విధంగా చాలా ప్రత్యేకమైనటువంటివి పెట్టాం. ఫస్ట్ ఏంటంటే రోబోటిక్. రోబోటిక్స్ అంటే ఇక్కడ వీళ్ళకి డ్రోన్. ఇంకా రెండవది ఏంటంటే త్రీ డి ప్రింటింగ్. అలా త్రీ డి ప్రింటింగ్ మనకి ఈ మధ్య ఎక్కువ త్రీ డి ప్రింటింగ్స్ వస్తున్నాయి. ఆ త్రీ డి ప్రింటింగ్కి మనం ఏ రకంగా తయారు చేయాలి, త్రీ డి ప్రింట్ ఎలా తీసుకోవాలి అనే దాని మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోబోట్స్, రోబోట్ ఎలా తయారు చేయాలి, రోబోట్ ఎలాగా అది వర్క్ చేస్తుంది అనే దాని మీద కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోటే రోబోట్ తయారు చేయించి అది వర్క్ చేయించే విధానం కూడా నేర్పడం జరుగుతుంది. అలాగే బేసిక్ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ఏ రకంగా పనిచేస్తుంది, దాన్ని ఏ రకంగా తయారు చేయాలి ఏంటనేది కూడా తయారు చేసి అది కూడా ఫ్లై చేసేలాగా మోడల్స్ కూడా వీళ్ళతో చేయించడం జరుగుతుంది. వీటన్నిటికీ కావలసిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్ డిజైన్స్ కూడా ఏ రకంగా ఎలక్ట్రానిక్ సర్క్యూట్ తయారు చేయాలి, వాటి డిజైన్ ఏంటనేది కూడా చాలా క్లియర్గా పిల్లలతోటే చేయించడం జరుగుతుందండి. ఈ రోబోటిక్స్ దాంట్లో జాయిన్ అయిన స్టూడెంట్స్లో బెస్ట్ స్టూడెంట్స్కి ముప్పై వేల రూపాయలు వర్త్ అయినటువంటి ప్రైజులు ఇస్తారు. ఏంటంటే ఈ ఏరోప్లేన్ కానీ, లేకపోతే ఈ రోబోట్ కానీ, లేకపోతే ఈ డ్రోన్ కానీ, ఇటువంటివన్నీ కూడా ముప్పై వేల రూపాయలు ఖరీదైన ప్రైజు కొంచెం బాగా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.